అనుకోకుండా నేను ఇక్కడికి రావడం జరిగింది. దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి తక్కువ సమయంలోనే నేను ఈ వాక్యాన్ని ముగిస్తాను. ఎందుకంటే చాలా సమయం కూడా ఎక్కువై ఉన్నది కాబట్టి త్వర త్వరగా మనము ఈ కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్ళిపోదాం. పరిశుద్ధ గ్రంథం తెరిచినట్లయితే యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనము ఒక్కసారి మనం చదువుకుందాం.
అప్పుడు
అప్పుడు నీ స్థితి మొదట
నీ స్థితి ఎదుట మొదట కొద్దిగా నుండును.
కొద్దిగా ఉండినను
తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
పొందుదువు.
ఆమేన్. చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ రాత్రి ఈ వాక్య భాగం ద్వారా మా బిడ్డలందరితో మీరు మాట్లాడండి. నిలబడిన నన్ను కూడా మీరు అభిషేకించండి. అయ్యా, మాట్లాడుచున్నది నేను కాదు కానీ ప్రభా, నేను మాట్లాడితే ఏ కార్యం ఇక్కడ జరగదు, కానీ మీరు మాట్లాడితేనే ప్రతి హృదయము అయ్యా తెరవ చేయబడుతుంది. వారి యొక్క పరిస్థితులు ఏంటో అన్నది ప్రభా మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి పరిస్థితుల్లో మీరు అనుకూలపరిచి ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, అప్పుడు ఎప్పుడు అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. అప్పుడు అనే మాట ఎప్పుడు వస్తుంది? అప్పుడండి, ఆ రోజుల్లోనండి, అప్పుడు జరిగిపోయిన సంగతుల కోసం అలా చెప్పుకుంటాం. అప్పుడైతే ఏంటంటారు? అప్పుడైతే. అలాంటి సందర్భంలో ఈ మాటలు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ యోబు గ్రంథంలో రాయబడిన మాట ఇది. యోబు యొక్క స్థితిగతుల కోసం కూడా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు నీ స్థితి మొదట ఎలా ఉందంటే కొద్దిగా ఉందేమో. అంటే ఇప్పుడు మన స్థితి మొదట్లో ఎలా ఉండేదండి? కొద్దిగానే ఉండేది. చాలీ చాలంత జీతాలు, తిని తిన్నంత అన్నము, తిని ఏమండి కొంచెం బాగుంటే కూర ఇంకా ఎక్స్ట్రా చేసుకోవాలంటే కూడా ఉండేది కాదు మొదట్లో అయితే. కానీ ఆ స్థితి నుంచి దేవుడు ఇప్పుడు మనకి ఎలా మార్చాడంటే మహాభివృద్ధిలోకి మార్చాడు. అంటే మనము తినడమే కాదు కానీ 10 మందికి మనం పెట్టేటట్లుగా దేవుడు మనల్ని ఉంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మన జీవితంలో అది లేదు ఇది లేదని మనం అనుకుంటామేమో కానీ ఒకానొక రోజు దేవుడు మనకు సమస్తాన్ని సమస్తాన్ని కలుగజేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడే ఉండి ఉన్నాడు. మొదట్లో మన స్థితి ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా ఏమండి, దేవుడి మీద విశ్వాసం ఉంచినట్లయితే, మనము నీతిని కాపాడుకున్నట్లయితే, మనం యథార్థంగా బ్రతికినట్లయితే, మనం నిందారహితులుగా ఉన్నట్లు అయితే, హల్లెలూయా, హృదయపూర్వకంగా నిజము మనం పలికినట్లయితే మన స్థితిని తప్పకుండా దేవుడు మార్చగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఒక వాక్యం మాట్లాడుతూ ఉంటది. ఏంటి అంటే, మా చూడండి, ఒక యజమానుడంట ముగ్గురు వ్యక్తుల్ని పిలిచి ఒక వ్యక్తికేమో రెండు తలాంతులు ఇచ్చాడంట, ఒక వ్యక్తికేమో 5 తలాంతులు ఇచ్చాడంట, ఒక వ్యక్తికేమో ఒక తలాంతు ఇచ్చాడంట. ఎందుకు ఈ తలాంతులు ఇచ్చాడంటే, ఇప్పుడు నేను మీకు కొద్దిగానే ఇస్తున్నాను. ఏమంటాడండి? ఇప్పుడు నేను మీకు కొద్దిగానే ఇస్తున్నాను. ఈ కొద్దిగా ఉన్నదాన్ని నువ్వేం చేసుకోమంటున్నాడు? మహాభివృద్ధి చేసుకో, రెట్టింపు చేసుకో. నీకు ఇచ్చిన తలాంతు కానీ, నీకు ఇచ్చిన అభిషేకం కానీ, నీకు ఇచ్చిన కృప కానీ, నీకు ఇచ్చిన ఏ వరమైనా సరే మనము అంతవరకే ఉండకూడదు, కానీ రెట్టింపు చేసుకోవాలంట. అంటే అభివృద్ధి అవ్వాలి. మనం ఏమవ్వాలండి? అభివృద్ధి అవ్వాలి. అందుకని రాత్రి దేవుడు సెలవిస్తా ఉన్నాడు, 2 తలాంతులు ఇచ్చిన వాడు 4 చేసుకున్నాడంట, 5 తలాంతులు ఇచ్చిన వాడు 10 చేసుకున్నాడంట, 1 తలాంతు ఇచ్చిన వాడు భూమిలో కప్పెట్టాడంట. వీడు ఎలాంటి వాడంటే అభివృద్ధి అవ్వాలని వీడికి లేదు, అభివృద్ధి అవ్వాలని వీడికి లేదు. ఎప్పుడు చూసినా నా బతుకు ఇలాగే ఉండాలని ఆడు అనుకున్నాడు. కానీ ఆ మొదట్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా నా యజమానుడు నన్ను నమ్మి నన్ను నా యథార్థతను చూసి నాకు ఒక పనిని అప్పచెప్పాడు కాబట్టి నా స్థితిగతిని నేను మార్చుకోవాలని ఆ యొక్క ఇద్దరు కూడా ఆ యజమానుడు మాటకు ఇచ్చిన తలాంతులకు మరి లోబడి అభివృద్ధి వారు చేసుకుని ఉన్నారు. కానీ ఈ యొక్క మూడో వ్యక్తి అయితే తనకిచ్చిన తలాంతులు ఏం చేసుకున్నాడంటే భూమిలో పాతి పెట్టాడంట. పాతి పెట్టడాన్ని బట్టి ఏమండి, విత్తనం వేస్తే మొలకెత్తుతామో కానీ డబ్బులు పాతితే మొలకెత్తుతుందండి. అలాగని చెప్పి మా చుట్టాలు ఒక ఆవిడంట డబ్బులు ఎక్కడ దాయాలో తెలియక బాక్సులో డబ్బులు పెట్టి గుంత తీసి తవ్విందంట. కొన్నాళ్ళు చూసినప్పటికి ఆ డబ్బులన్నీ చెదపట్టేసినాయి అంట. ఏం పట్టేసినాయి? చెదపట్టేసింది. కానీ అది కాదంటండి, నీకు ఏ తలాంతు ఇచ్చినా నువ్వు కప్పెట్టుకోకూడదు, నీకు ఏ కృప ఇచ్చినా నువ్వు కప్పెట్టుకోకూడదు. దాన్ని నువ్వేం చేసుకోవాలంటే ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. ఏం చేసుకోవాలంట? అభివృద్ధి చేసుకోవాలి. ఎప్పుడు కూడా నా స్థితి ఇలాగే ఉండాలని మనం ఎప్పుడు అనుకోకూడదు. మారాలి, మార్చబడాలి, అనేకులకు నేను ఒక సాక్షిగా ఉండాలి అని ప్రతి వ్యక్తి కూడా అనుకోవాలంటండి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మనము కింద ఉన్నాం అనుకోండి, పైకి ఎక్కాలంటే మనకి ఏం కావాలి? బలం కావాలి. కాలంలో ఏం కావాలి? బలం కావాలి. తర్వాత మనకు ఏముండాలి? ఆసక్తి ఉండాలి, వెళ్ళాలనే ఆసక్తి ఉండాలి. ఆ బలము, ఆ ఆసక్తిని ఏం చేస్తుందంటే ఎక్కేటట్లుగా చేస్తుంది, వాడబడేటట్లుగా చేస్తుంది, ఇంక ఏదైనా చేసేటట్లుగా దేవుడు నీ ద్వారా చేయగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ స్థితి మొదటగా బొత్తిగా ఉండినను తుదకు మహావృద్ధులకు అవ్వాలి అంటే మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ యోసేపు ఉన్నాడండి. యోసేపు తన యొక్క ఇంటిలో ఉన్నంత సేపు కూడా అతనికి ఏం లేదో తెలుసా? విలువ లేదు. ఏం లేదు? విలువ లేదు. ఎప్పుడు కూడా అతన్ని అందరూ కూడా ఎలా చూసేవారంటే చిన్న చూపు చూసేవాడు. ఏం చూపంట? చిన్న చూపు చూసేవారంట. ఆ చిన్న చూపు చూస్తా ఉంటే కానీ దేవుడు మాత్రం యోసేపుని పెద్ద చూపే చూశాడంట. హల్లెలూయా. ఈరోజు మనుషులు మనల్ని చిన్న చూపు చూస్తున్నారేమో మనం అనుకుంటామేమో, కానీ దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడు ఏం చూపు చూస్తాడంట? పెద్ద చూపే చూస్తాడంట. మొదట్లో యోసేపు తన ఇంట్లో ఉన్నంతసేపు కూడా ఏ ఒక్కరు కూడా నిలబడనివ్వలేదు. ఎప్పుడు చూసినా అతను ఎలా చంపేయాలి, ఎప్పుడు చూసినా అతను ఎలాగా తగ్గించేయాలి, అతను ఏమి చేయకుండా ఆపేయాలి, అతని యొక్క దర్శనాన్ని కాల్చేయాలి, అతని యొక్క కలను పాడు చేసేయాలని తన ఇంటి వారు అనుకున్నారే కానీ దేవుడు మాత్రం యోసేపును చూశాడు, యోసేపు యొక్క నీతిని చూశాడు, యోసేపు యొక్క యథార్థతను చూశాడు, యోసేపు యొక్క దర్శనాన్ని దేవుడు చూసి ఉన్నాడు. తన జీవితంలో ఒక ప్రణాళిక ఉంది. యోసేపు జీవితంలో ఒక ప్రణాళిక ఉంది కాబట్టి తన ఇంటిని దూరంగా పెట్టి ఒక ఐగుప్తు దేశానికి బానిసగా యోసేపుని దేవుడు తీసుకొచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే కదా చూడండి, ఊర్లో ఉన్నంతసేపు మనం బాగానే ఉండేవాళ్ళు. కొన్ని అప్పుడు వారాన్ని బట్టి దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన హైదరాబాద్ మహాపట్టణానికి తీసుకొచ్చాడు. అక్కడ ఉన్నంతసేపు ఏంటంటే బంధువులని ఏదో చిన్న చిన్నగా పనులని మనం చేసుకునే వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మన స్థితిని మార్చాడా? మార్చలేదు? మార్చాడు. అవునా? మా ప్రభ అయితే 100 రూపాయలతో నేను హైదరాబాద్ వచ్చానని చెప్తా ఉంటుంది. ఎప్పుడు చూసినా అదే సాక్షి. ఏంటండి, 100 రూపాయలతో నేను వచ్చాను. ఆ 100 రూపాయలు కూడా మా నాన్న ఇవ్వలేదు, మా అమ్మ ఇవ్వలేదు, కానీ మా ఇంట్లో అందుకున్న నర్సు గారు ఇచ్చారు. ఏమండి, ఆ నర్సు గారు 100 రూపాయలు ఏంటి ప్రభా జాగ్రత్తగా ఉండమ్మా, మంచిగా దేవుడు నీకు తోడుగా ఉంటాడని చెప్పిందంట ఆవిడ. నిజంగా 100 రూపాయలు బట్టి ఆమె ఇంటికి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు 100 కోట్ల రూపాయలు వంటి విలువైన స్థితిని ఏమండి ఎవరికి ఇచ్చారు దేవుడు? ప్రభమ్మకి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆమెకి ఇచ్చిన దేవుడు మనకి ఇవ్వకుండా మానుతున్నాడా? ఎప్పటికప్పుడు ఏదో ఒకటి మనకు దేవుడు ఇస్తూనే ఉన్నాడు. ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు. మనం కూడా పొందుకోవాలి. ఏం చేసుకోవాలి? పొందుకోవాలి. ఆసక్తి చూపాలి దేవుడి కార్యాలు. ఏం చూపాలంట? ఆసక్తి చూపాలి. యోసేపు బానిసగా వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో పోరాటాలు అతని జీవితంలో వచ్చినప్పటికీ కూడా యోసేపు స్థితిని, యోసేపు జీవితాన్ని దేవుడు మార్చాలనుకున్నాడు. బానిసగా వెళ్ళిన యోసేపు జీవితాన్ని దేవుడు మహారాజుగా మార్చేశాడు. ఎలా చేశాడంట? మహారాజుగా మార్చేసాడంట. ఆ ఐగుప్తు దేశానికి ఒక యజమానుడిగా దేవుడు మార్చేశాడు. మొదట్లో యోసేపు జీవితం ఎలా ఉండేదంట? కొద్దిగా ఉండేది. ఎప్పుడైతే తను దేవుడు చూపించిన దేవుడు మరి తనని ఒక ప్రాంతానికి తీసుకెళ్ళిన తర్వాత అతని చెయ్యి దేవుడు విడిచిపెట్టలేదు కానీ, యోసేపు కూడా దేవుడు చెయ్యి విడిచిపెట్టలేదు కానీ, నీతికి తగినట్లుగానే, యథార్థతకు తగినట్లుగానే ఒక మనిషి ఏమండి నమ్మకస్తుడుగా యోసేపు ఉన్నాడు కాబట్టి ఆ ఐగుప్తు దేశానికి ఆ పోతీఫర్ ఇంటికి ఒక అల్లుడుగా, ఒక యజమానుడిగా అక్కడ మార్చబడిపోయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మన స్థితిని దేవుడు మారుస్తాడు. మార్చాలి అంటే మనం కూడా మారాలి కదా. మనం కూడా మారాలి. మారాలనే ఆసక్తి మనలో ఉండాలి. మారాలనే ఆసక్తి మనలో ఉండాలి. మనం ఎప్పుడు కూడా అలాగే ఉండాలి అనుకోకూడదు. శృంగారం అనే దేవాలయం దగ్గర కుంటివాడు ఉన్నాడండి. ఆ కుంటివాడు తనకున్న పరిస్థితి ఏంటంటే, నేను ఇక పైకి లేవలేను కదా, నేను భిక్షమెత్తుకునే ఉంటాను కదా, నేను దేవుడి మధ్యలోకి వెళ్ళాలి అని అతనికి ఆసక్తి లేదు. ఏం లేదు? ఆసక్తి లేదు. తన స్థితి ఏంటి? నేను ఇక్కడ కూర్చోవాలి, ఎవరైనా డబ్బులు వేస్తే, ఎవరైనా కాయలు ఇచ్చినా, ఎవరైనా అన్నం పెట్టినా నేను తినాలి, నా స్థితి ఇదే అనుకుంటున్నాడు. కానీ దేవుడి మందిరం ముందు నేను ఉన్నానే, ఏదో ఒక రోజు నన్ను కూడా దేవుడు స్వస్థపరుస్తాడని ఆలోచనలో లేదు. అలాగే ఉండాలనుకున్నాడు, కొద్దిగానే ఉండాలనుకున్నాడు, ఆ స్థితిలోనే ఉండాలనుకున్నాడు. కానీ ఒకనొక రోజు పేతురు యోహాన్లు అక్కడికి వచ్చారంటే, పేతురు యోహాన్లు అక్కడికి వచ్చినప్పుడు ఈ భిక్ష ఎత్తుకునే వాడు అంటూ ఉన్నాడంట, అయ్యా మాకు ధర్మం చేయండి అంటాడంట. ఏమన్నాడు? నాకు ధర్మం చేయండి అంటే ఈ పేతురు యోహాన్ అంటున్నారు, వెండి బంగారములు మా దగ్గర లేవంటున్నారు. వెండి బంగారములు మా దగ్గర లేవు, ధర్మం నీకు ఇవ్వడానికి మేము ఇక్కడికి రాలేదు. కానీ ఎన్నో సంవత్సరాలుగా ఉన్న నీ స్థితిని దేవుడు ఈ రోజు మార్చాలని మమ్మల్ని దేవుడు పంపించాడని ఆ పేతురు యోహానులు మరి ఆ యొక్క శృంగారమైన దేవాలయం దగ్గర ఉన్న ఆ కుంటివాడి దగ్గర చెప్పినప్పుడు ఆ కుంటివాడు అంటున్నాడు కదా, మరి ఇన్ని రోజులు బట్టి నాకు ఈ రీతిగా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా రూపాయి వేస్తే తీసుకుంటున్నాను, ఏదైనా తినేటితే తీసుకుంటున్నాను, కానీ వెండి బంగారం నా దగ్గర లేవని ఏ ఒక్కరు చెప్పలేదయ్యా. కానీ మీ దగ్గర ఏముంది అంటే మా దగ్గర నజరేయుడైన యేసు నామం ఉన్నది. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మన దగ్గర వెండి బంగారం లేకపోయినా ఏ నామం ఉందండి మన దగ్గర?
యేసు నామం ఉంది. నీకు బలహీనత వస్తుందా? నీకు రోగం వస్తుందా? నీకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయా? యేసు నామములో నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏమంటే పేతురు యోహాను దగ్గర ఒకవేళ ఉండే ఉండొచ్చు, కానీ అక్కడ ఒక కార్యం జరగాలి. అక్కడ ఒక కార్యం జరగాలి. ఎన్నాళ్ళని డబ్బు మీద నువ్వు ఆధారపడి ఉంటావు? ఎన్నాళ్ళు అదే స్థితిలో ఉండాలని నువ్వు అనుకుంటావు? కాదు కాదు, నీ స్థితిని ఈ రోజు దేవుడు మార్చబోతున్నాడని ఆ శృంగారమైన దేవాలయం దగ్గర ఉన్న ఆ కుంటివాడి యొక్క స్థితిని దేవుడు మారుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నజరేయుడైన యేసు నామములో నువ్వు లెగు అన్నాడు వాళ్ళు. వెంటనే ఆ చీల మంటలోంచి దేవుడు బలాన్ని కుమ్మరించి దిక్కులు లేచాడంట. అప్పటి వరకు కూడా దేవుడు మందిరానికి వెళ్ళలేకుండా ఉన్న ఆ యొక్క మందిరం బయట అడుక్కుని తింటున్న ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని, ఆ వ్యక్తి యొక్క స్థితిని పరిశుద్ధాత్మ దేవుడు మార్చాడు. అడుక్కునే స్థితిలోంచి దిక్కులు లేచిన తర్వాత అంటండి గంతులు వేసుకుంటూ దేవుడు మందిరానికి వెళ్ళి ఆరాధన చేస్తా ఉన్నాడంట. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతవరకు మందిరం బయట ఉన్నాడు. ఏ నీ స్థితి అంతే అనుకుంటున్నారు అందరూ కూడా. నీ బతుకంతే, నీ తల్లిదండ్రులు చేసిన పాపమేమో, నీ కుటుంబకులు, నీ రక్త సంబంధులు చేసి, నీ పితరులు చేసిన పాపమేమో, ఈ రోజు ఆ పాపం నిన్ను ఏలుతుందని అంటారు అనుకున్నారే కానీ ఆ పాపాన్ని విడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు దైవ జనులు అక్కడ తీసుకొచ్చటండి. తన జీవితాన్ని, తన స్థితిని దేవుడు మార్చి ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, యోసేపు జీవితాన్ని దేవుడు మార్చాడు. శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్న ఆ యొక్క పడి ఉన్న కుంటివాడిని దేవుడు మార్చి ఉన్నాడు. ఈ రోజు మన స్థితిని కూడా మారుస్తాడా? మారుస్తాడా? మారుస్తాడు. ఏమో మార్చాడా నీ జీవితాన్ని? నీ కథ మొత్తం దేవుడు మార్చేశాడు. మొట్టమొదటిగా మా మరి ఆనందయ్య గారి యొక్క కథ మార్చేశాడు దేవుడు. ఎందుకంటే మరణ పడకలోంచి దేవుడు తిరిగి లేపి ఉన్నాడు. హల్లెలూయా. మొదట్లో దేవుని యొక్క సన్నిధానంలో ఎంతో చక్కగా వాడబడుతున్న సందర్భంలో మధ్యలో శోధన వచ్చింది. శోధించబడినప్పుడే సువర్ణమైన పాత్రగా దేవుడు వాడుకుంటాడని వాక్యం ఉంది కదండి. మరి అప్పటికంటే ఇప్పుడు ఇంకా బహుబలంగా ఆ దైవజనుని దేవుడు వాడుకోబోతున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ప్రభమ్మ గారి జీవితంలో కూడా ఆపరేషన్ అవుతుందని ఎంతో భయపెట్టేశారు. పాపం ఎంతో ఏడ్చింది. అలాగే సేవకుల ఇంట్లో ఉన్నప్పుడు మేము అందరం కలిసి ప్రార్థన చేసాం. ప్రార్థన చేసినప్పుడు చక్కటి ఆరోగ్యాన్ని అమ్మకి ఇచ్చి ఉన్నాడు. ఏ ఆపరేషన్ అవసరం లేదన్నారు. ఏ ఆపరేషన్ అవసరం లేదన్నారు. మెడిసిన్ తోనే ఇది కరిగిపోతుందమ్మా, నువ్వేం భయపడ, అసలు డాక్టర్లకే అంత చిక్కట్లేదంట. ఆ గడ్డను తీయాలని మేమనుకుంటే ఇది ఎలా సాధ్యమైందని అంటా ఉంటే సిస్టర్ చెప్తా ఉంది నర్సు, డాక్టర్ గారు ఆశ్చర్యపోతున్నారమ్మా, ఇది ఎలా జరిగిందంటే ఇది దేవుడి కార్యం. ఇది ఎవరి కార్యము? దేవుడి కార్యం. ఏమండి, నీతిమంతులు ఎన్నడూ కూడా దేవుడు చెయ్య విడిచిపెట్టేవాడు కాదు. దీనులు కూడా చెయ్య విడిచిపెట్టే దేవుడు కాదు. ఎవరైతే ఆయన మీద ఆనుకుని జీవిస్తారో వారికి దేవుడు తప్పక సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇంతవరకు కూడా మన స్థితి కోసం దేవుడు మాట్లాడి ఉన్నాడు. అయితే ఒక కుండ యొక్క జీవితాన్ని దేవుడు ఎలా మార్చాడు అనేది ఒక్క 10 నిమిషాలు నేను ముగించేస్తాను. 10 నిమిషాలు అయిపోయింది ఇప్పటికి. ఇంకో 10 నిమిషాలు కదా, 20 నిమిషాలు ఇచ్చారు నాకు నేను. అయితే చూడండి, ఒక 10 నిమిషాలు మార్చేస్తాను. కుమ్మరి చేతిలో ఏడ్చిన కుండ, కుమ్మరి చేతిలో ఏడ్చిన కుండ. మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధిలోకి మార్చబడుతుందనే మాట మీద నేను తీసుకుంటున్నాను. అయితే ఒక రోజు అంటండి, కుమ్మరివాడు ఒక కట్టి తీసుకుని అక్కడ ఉన్న మన్నుని తవ్వి దాన్ని ఒక ముద్దగా తీసుకుంటే ఆ మన్ను అనుకుందంట, ఎవడ్రా బాబు నేను చక్కగా జీవిస్తా ఉంటుంటే నన్ను ఇతని చేతిలోకి తీసుకున్నాడు అని ఓ బాధపడతా ఉందంట. బాధపడుతూ ఉంటుంటే ఒకవేళ ఏదైనా మంచి పనికి నన్ను తీసుకుంటున్నాడేమో అని ఆ మట్టి అనుకుంటుందంట. అయితే ఆ కుమ్మరివాడు ఆ మట్టిని కింద వేసి తొక్కడం ప్రారంభించాడంట. ఏం చేశాడు? ఆ మట్టిని తీసుకుని తొక్కడము ప్రారంభించాడంట. పోలే మంచి పనికి తీసుకున్నాడని నేను అనుకున్నాను, ఈ మట్టి అనుకుంటుందంట, మంచి పనికి తీసుకున్నాడని నేను అనుకుంటున్నాను, ఇదేంటి ఈయన కాళ్ళ కింద వేసి ఏం చేస్తాడు? ఈయన ఓ తొక్కేస్తున్నాడు. కుండ చేయాలంటే మట్టిని ఏం చేయాలంట? బాగా తొక్కాలి కదా, తొక్కాలి కాబట్టి కింద తొక్కడం మొదలు పెట్టాడంట. ఓరి బాబోయ్, ప్రశాంతంగా ఉన్న నా జీవితాన్ని ఇతను ఏం చేస్తున్నాడంటే బాగా తొక్కేస్తున్నాడని ఏమండి ఆ మట్టి ఓ ఏడుస్తా ఉందంట. ఏం చేస్తా ఉంది? ఏడుస్తా ఉందంట. కొన్ని పరిస్థితులుగా మనం కూడా అంతే కదా, ఏదన్నా సమస్య వచ్చినా ఏదన్నా ఆ ఇబ్బందులు వచ్చినా ఏం చేస్తా ఉంటాం? మొట్టమొదటిగా వచ్చేది ఏంటంటే కన్నీరు. ఏంటంటే కన్నీరు. ఆ కన్నీరు అంతా కూడా దేవుడు నాట్యంగా మార్చబోయే సమయం మనకు రాబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖంతో విత్తువాడు సంతోషంతో పంటకు వస్తాడంట. అలాగే ఈ మట్టి కూడా నన్ను తొక్కేస్తున్నాడు బాబోయ్ అని ఏడుస్తా ఉందంట. మట్టి ఏంటంటే మట్టి, మట్టికి సాదృశ్యం మనమే అనుకోండి. అయితే ఇది ఏడుస్తా ఉన్న సందర్భంలో ఈ లోపు తీసుకెళ్ళంట, ఏమండి ఎండలో ఈ లోపు తీసుకెళ్ళంట. దాన్ని ఏం చేశాడంటే ఒక కుమ్మరి చేసే ఉంటది కదా చక్రం, ఆ చక్రం మీద పెట్టాడంట. ఏం చేశాడు? చక్రం మీద పెట్టి కర్రతో తిప్పుతా ఉన్నాడంట, తిప్పుతా ఉన్నాడంట. ఇదేంటయ్యా నన్ను తొక్కో బాగానే ఉంది, మళ్ళా చక్రం మీద పెట్టి నన్ను ఏం చేస్తున్నావు? తిప్పుతా ఉన్నా, తిప్పుతుంటే నాకేం తిరుగుతున్నాయి? కళ్ళు తిరుగుతున్నాయని మట్టి అనుకుంటా ఉందంట. అనుకునేటప్పటికి ఎలా ఏడుస్తా ఉన్న సందర్భంలో ఈ లోపు తీసుకెళ్లి మళ్ళీ ఏం చేశాడంటే దాన్ని ఒక పాత్రగా చేసి ఎండలో పెట్టాడంట. ఏం చేశాడు? ఎండలో పెట్టాడు. మట్టిలో తక్కువ బాగానే ఉంది, చక్రంలో పెట్టి తిప్ప బాగానే ఉంది, ఒక కుండగా చేసావు బాగానే ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నావు? ఎండలో పెడుతున్నావు. ఈ ఎండ దెబ్బ వల్ల నేను చాలా నీరసైపోతున్నాను ఎండ అనుకుంటూ ఉంది, ఆ కుండ అనుకుంటూ ఉందంట. అనుకున్న సందర్భంలో అయ్యో నన్ను ఎండలో పెట్టేస్తాడు, ఇంకా నీడకు తీసుకొస్తాడో లేదు అని అనుకున్న సందర్భంలో ఆ ఎండలో పెట్టిన కుండను మళ్ళీ ఎక్కడ పెట్టాడంటే అగ్నిలో పెట్టాడంట. ఎక్కడ పెట్టాడంటండి? ఎక్కడ పెట్టాడంటండి? అగ్నిలో పెట్టాడంట. ఎండలో పెట్టిన తర్వాత అగ్నిలో పెట్టాడంట. ఈ విషయం మనకు బాగా అర్థం అవ్వాలి. అయ్యయ్యో నీకు అసలు మనసుందా, నీకు చేతులు ఎలాగొచ్చినాయి, నన్ను ఈ రీతిగా ఎందుకు బాధ పెట్టేస్తున్నావని ఆ కుండ ఆ యజమానితో మాట్లాడుతూ ఉందంట, తిట్టుకుంటూ ఉందంట. ఈ కుండ ఎన్ని రీతిలుగా తన బాధ వ్యక్తపరుస్తున్నా ఆ యజమాని మాత్రం ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఒక శోధన వెనకాల ఒక శోధన, ఒక శోధన వెనకాల ఒక శోధన దానికి పెడతా ఉన్నాడంట, పరీక్షిస్తా ఉంటున్నాడంట. పరీక్షిస్తున్న సందర్భంలో హల్లెలూయా ఇలా మరి ఎండలో పెట్టారు, తర్వాత అగ్నిలో కాల్చాడు. అగ్నిలో కాల్చిన తర్వాత మళ్ళా దాన్ని తీసుకొచ్చాడండి. దాని ముఖానికి రంగులు అద్దుతూ ఉన్నాడంట. తన ముఖానికి ఏం చేస్తున్నాడు? రంగులు అద్దుతా ఉన్నాడంట. రంగులు అద్దుతా ఉంటుంటే ఆ కుండ అంతా చేసాడు, నా ముఖానికి ఏం చేస్తున్నాడు మళ్ళీ ఇప్పుడు రంగు అంటే అంతా చేసేసి చాలా మంది అంటారు కదా, మొన్న ఈ మధ్యన ఎందుకో రీసెంట్గా మాట ఎవరు అంటున్నారు, చాలా మంది గడ్డ కింద చెయ్యంటే తల మీద టోపీ పెడతారంట. గడ్డ కింద చేయబెట్టి తల మీద టోపీ పెడతారంట. గల కారణం ఏంటంటే ఫస్ట్ నుండి అమ్మ బాబు అని మంచిగానే మాట్లాడతారు, తర్వాత మనకే ఎసరు పెడతారని, తర్వాత మనకే ఎసరు పెడతారని మాట సామెతలు ఉంటాయి కదండి. అలాగా అయితే ఇంతవరకు నన్ను ఈ రీతిగా చేసి నా ముఖానికి రంగులు అద్దుతున్నాడని ఆ కుండ అనుకుంటా ఉందంట. అయితే ఆ కుమ్మరివాడు మంచిగా ఏమండి ఆ రంగులు అద్దిన తర్వాత ఒక వ్యాపారంలో పెట్టాడండి దాన్ని. ఏం చేశాడు? ఒక వ్యాపారంలో పెట్టాడంట. పెట్టిన తర్వాత ఒక మంచి బ్రాండెడ్ ఉన్న ఒక దొరగారు, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక సార్, ఒక యజమాని అనుకోండి. ఆ యజమాని వచ్చేటండి కుండల వాడి దగ్గరకు వచ్చంట. దాన్ని ఏం చేశాడంటే అన్ని కుండల కన్నా ఈ కుండ ఆ యజమానికి ఒక ప్రత్యేకంగా కనబడుతుందంట, ఒక ప్రత్యేకంగా కనబడుతుందంట. ఇదేంటి ఇక్కడ ఇన్ని కుండలు ఉన్నాయి, కానీ నా కనుదృష్టి మాత్రము ఆ రంగులు దిద్దిన కుండ మీదే ఉందని ఆ యజమాని ఆ కుండని ఇష్టపడంటే, ఉన్నతమైన వ్యక్తి ఇష్టపడంట, ఆ కుండని తీసుకునంట, కారులో దాన్ని పెట్టుకునంట, ఆయన ఒళ్ళో పెట్టుకునంట, తీసుకెళ్తా ఉన్నాడంట. ఏం చేస్తా ఉన్నాడు? తీసుకెళ్తా ఉన్నాడు. తీసుకెళ్తా ఉంటుంటే ఈ కుండ సంతోషపడిపోతుంది. ఏంటి నా స్థితి, ఎక్కడి నుంచి వచ్చాను నేను, ఎక్కడో కాళ్ళ చేత తొక్కబడిన నా స్థితి నుంచి ఈ రోజు దేవుడు కారులో ఒక యజమాని ఒళ్ళో నా జీవితాన్ని పెట్టాడని ఆ కుండ ఏం చేస్తా ఉందంటే సంతోషపడతా ఉందంటే. ఏం చేస్తా ఉంది? సంతోషపడతా ఉంది. సంతోషపడుతున్న సందర్భంలో ఒక ప్యాలెస్ లో మళ్ళా దాన్ని పెట్టారంట. అంటే ఒక అద్దాల దాంట్లో పెట్టారంట దాన్ని. ఏం చేశారు? ఒక అద్దాల దాంట్లో ఆ కుండని ఆ యజమాని పెట్టాడంట. దీనికి ఇంకా సంతోషం ఆగట్లేదంట, సంతోషము ఆగట్లేదంట. అరే రే, నా యజమాని నేను మట్టిని తీసుకున్నప్పుడు తిట్టుకున్నాను, మట్టిని చక్రంలో పెట్టి తిప్పుతున్నప్పుడు తిట్టుకున్నాను, అగ్నిలో కాల్చినప్పుడు తిట్టుకున్నాను, ఎండలో పెట్టినప్పుడు తిట్టుకున్నాను, రంగులు వేసినప్పుడు కూడా అంతా చేసి నాకు రంగులు పూసి నేను అనుకున్నాను. కానీ ఈ రోజు నా జీవితాన్ని నా యజమాని ఏం చేసాడో తెలుసా? నా కుమ్మరివాడు ఏం చేసాడో తెలుసా? నా జీవితాన్నే మార్చేశాడు. నా జీవితాన్నే మార్చేశాడు. అసలు నా స్థితి ఏంటి? మొట్టమొదటిగా కాళ్ళ చేత తొక్కబడే స్థితి, కాళ్ళ చేత తొక్కబడే స్థితి. కానీ ఈ రోజు నా స్థితిని దేవుడు ఎక్కడ పెట్టాడంటే ఒక మంచి ఉన్నతమైన అద్దాల మేడలో నన్ను పెట్టాడని. ఏమండి, ఆ కుండ ఎంతగానో సంతోషించిందంట, ఎంతగానో సంతోషించిందంట. ఆ కుండ ఈరోజు నువ్వు నేను కావచ్చు, ఈరోజు నువ్వు నేను కావచ్చు. ఆ కుండ పరిస్థితులు బట్టి మనకు కూడా ఎన్నో శోధనలు రావచ్చు, ఎన్నెన్నో ఇబ్బందులు కూడా రావచ్చు. మనం కూడా మన యజమానుడైన యేసు ప్రభువును కూడా ఎన్నో విధాలుగా అనుకునే ఉండొచ్చు. నా జీవితాన్ని ఎందుకు చేస్తున్నావు యేసయ్య? దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా? ఎన్ని రీతిలుగా మనం మాట్లాడుకోలేదండి. ఏమండి, నలుగురిలో మాట్లాడిన రోజులు ఉన్నాయి, వ్యక్తిగతంగా ఆలోచన చేసిన రోజులు కూడా మనకు ఉన్నాయి, ఈ కుండలాగా, ఈ కుండలాగా. కానీ ఈ రోజు ఆ కుండను ఎక్కడ పెట్టాడు యజమాని? అద్దాల మేడలో పెట్టాడు. ఎక్కడ పెట్టాడండి? అద్దాల మేడలో పెట్టాడు. ఈ రోజు మనం కూడా ఎక్కడున్నాము? ఎత్తైన స్థితిలో ఉన్నాం. ఎక్కడున్నామండి? ఎత్తైన స్థితిలో ఉన్నాం. ఇంకా ఇంకా ఎత్తైన స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతమైన, ఏమండి, అద్భుతమైన స్థితిలో దేవుడు ఆ కుండ యొక్క జీవితాన్ని మార్చేశాడు. నేనెంత, నా బ్రతికెంత అనుకుంది. ఏమనుకుంది? నేనెంత, నా బ్రతికెంత అని ఆలోచన చేసిన ఆ కుండ యొక్క జీవితాన్ని దేవుడు ఏం చేశాడంట? మార్చేశాడు. ఏం చేశాడు అంటే దాని కథ మొత్తాన్ని మార్చేశాడు, కథ మొత్తాన్ని మార్చేశాడు. ఈరోజు ఏమంటే ప్రతి గృహాల్లో ఏదో ఒక కుండలు. ఈరోజు కుండలు ఎలా ఉపయోగపడతాయి? నీళ్లు తాగే కుండలు ఉంటాయి. కుండలో చాలా రకాల వాక్యాలు కూడా చాలా చెప్పుకోవచ్చు, కానీ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగించేస్తా ఉన్నాను. అయితే కుండల్లో పెరుగు తోడెట్టుకోవచ్చు. మొన్న మన వర్గీసాయి గారు యోబు కోసం చెప్పినప్పుడు ఆ కుండ కోసం ఎంత బాగా వివరించారు కదా. అప్పటి వరకు ఆ యొక్క భోజన బల్ల మీద ఉన్న ఆ పెరుగు కుండ ఎప్పుడైతే యోబు యొక్క స్థితి ఏమండి చల్లాచెదరైపోయిందో, తన కుటుంబం చల్లాచెదరైపోయిందో, ఆ కుండను ఎక్కడేసేసారంట? వీధి బయట వేసేసారంట. బయట వేసేస్తుంటే ఆ చిన్న పెంకులే, ఆ కుండ యొక్క పెంకులే యోబు గారు గోక్కోవడానికి సహాయపడిందంట. యోబు గారు గోక్కోవడానికి పడిందంటే ఎప్పుడు కూడా మనం ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదండి. ఏం చేయకూడదు? తక్కువ అంచనా వేయకూడదు. అరే నీకేం తెలుసు, నీకేం తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు, నీకేం జ్ఞానం ఉంది, నువ్వేం చేయగలుగుతావు అని మనం అంటామేమో కానీ హల్లెలూయా, మనం ఎదుటి వారిని ఎప్పుడు కూడా అలా అనడానికి వీలు లేనే లేదు. ఎవరి యొక్క దేవుడు ఎవరికి ఇచ్చిన కృపను బట్టి వారు వాడబడతారు. అవునా కదా? అవునా కదా? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, 2 తలాంతులు ఇచ్చిన వాడు ఎంత చేసుకున్నాడు చెప్పాలా? 4 చేసుకున్నాడు. 5 తలాంతులు ఇచ్చిన వాడు 10 చేసుకున్నాడు. 1 తలాంతు ఇచ్చిన వాడు ఏం చేసుకోవాలి? ఏమి చేసుకునే స్థితిలో మనం ఉండకూడదు. హల్లెలూయా. నీకు ఇచ్చిన కృప నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన కృప నువ్వు కాపాడుకోవాలి, మీకు ఇచ్చిన కృప మీరు కాపాడుకోవాలి. ఇక్కడ ఉన్న మనందరికీ ఇచ్చిన కృపని మనం ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి, రెట్టింపు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? రెట్టింపు చేసుకోవాలి. స్థితి మారిపోవాలి. స్థితి మారిపోవాలంటే ఫస్ట్ కూడా మనం మారాలి కదా, అవునా కదా? మనం మారితే మన స్థితిని దేవుడు మారుస్తాడు. ఇప్పుడు చూడండి, ఈ కుండ ఎన్ని రకాలుగా మాట్లాడేసింది యజమాని, రకరకాలుగా మాట్లాడేసింది. కానీ ఆ యజమాని దానికి ఒక అద్భుతమైన జీవితం ఇవ్వాలని ఆశపడ్డాడు. లాస్ట్కి ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చిన తర్వాత ఏమంటుంది? సంతోషపడింది, సిగ్గు తెచ్చుకుంటుంది. అరే రే, నా యజమాని ఎన్ని మాటలు నేను మాట్లాడాను, కానీ నా స్థితిని ఎవరు మార్చారు? నా స్థితిని కుమ్మరవాడైన నా యజమానుడు మార్చాడని అది ఎంతో గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చింది. ఈ రోజు నీ జీవితాన్ని కూడా మార్చగలే దేవుడు, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదుకు మహాభివృద్ధికి మార్చే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారే ఉన్నారు. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటే, దేవుని చిత్తాన్ని నువ్వు జరిగించినట్లయితే, హల్లెలూయా, దేవుని మీద నువ్వు ఆనుకున్నట్లయితే, దేవుడు నమ్మినట్లయితే, నీ వారు నీకు ఇవ్వలేని జీవితాన్ని నా ప్రభు మనకిస్తాడు. మన ప్రభువు మనకిస్తాడు. చాలా మంది అంటారు కదా, పిల్లలు అడుగుతారు తల్లిదండ్రులు, నువ్వు నాకేమి ఇచ్చావు నాన్న, నువ్వు దానికేమో ఎక్కువ ఇచ్చావు, నాకేమో తక్కువ ఇచ్చావు అంటారు. అది ఈ లోక సంపద, అది ఈ లోక సంపద. కానీ దేవుడిచ్చింది ఎప్పటికీ కూడా అది తక్కువ కానివ్వడు. ఎప్పుడు కూడా అది ఉక్కుచుండు ఓటవలే, ఎప్పుడు మనకి అది తోడుగానే ఉంటది. ఎప్పుడు కూడా దేవుడు మనకు సమృద్ధమైన కృపతోనే ఆశీర్వాదంతోనే నింపుతా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు మనము ఆ కుండ ఎలాగైతే ఆ యజమాని చేతికి అప్పగించుకుందో, ఆఖరిలో తన జీవితాన్ని ఎలాగైతే మార్చాడో, ఈ రాత్రి ప్రభు చేతులకి మన జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే, ఆయన చిత్తాన్ని కూడా మనం జరిగించినట్లయితే, హల్లెలూయా, మన జీవితం కూడా ఒక కుండ వలె మారుస్తాడు, ఒక కుండ వలె మారుస్తాడు. ఏమండి, ఒక ఇంటిలో ఘనమైన పాత్రలు ఉన్నాయి, ఘనహీనమైన పాత్రలు కూడా ఉన్నాయంట. హల్లెలూయా. దేవుడు మందిరానికి ఘనమైన వారు వస్తారు, ఘనహీనమైన వారు కూడా వస్తారు. కానీ అందరినీ కూడా దేవుడు వాడుకుంటాడు. ఒక పాత్ర, ఏం పాత్ర?
ఒక పాత్ర వలె మన సంఘములో ఉండాలి. ఆ పాత్ర ఎప్పుడు కూడా ఎలా ఉండాలో తెలుసా? నిండి పొర్లే పాత్ర వలె ఉండాలి. నిండి పొర్లే పాత్ర వలె ఉండాలి. మొన్న చెప్పారు కదా దైవజనులు, ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఆ అంచులు బట్టి ఉంటే మాత్రం మనమే తాగుతాం. అది నిండి పొర్లుతా ఉంటే, ఆ నీళ్లు కిందకి అలా పారుతా ఉంటే ఏ చీమలన్నా తాగొచ్చు, ఏ ఈగలన్నా తాగొచ్చు, ఏ జంతువులన్నా తాగొచ్చు. ఇంకొకరికి మనం ఏం చేస్తాం? దాన్ని సహాయం చేస్తాం. ఏం చేస్తామండి? సహాయం చేస్తాం. అందుకని ఎప్పుడు మనం అనుకోవాలంట, నా గిన్నె నిండి పొర్లాలి ప్రభా, ఎప్పుడు కూడా నా జీవితము నీలో పొర్లుతూనే ఉండాలి. ఏం చేస్తా ఉండాలి? పొర్లుతూనే ఉండాలి. కన్నీరు ప్రతిరోజు పొర్లుతూనే ఉంటుందండి. మన కంటున్న కన్నీరు, మనకి సమస్య వచ్చినప్పుడు కన్నీరు కారుస్తాం, అవునా కదా? ప్రార్థనకు ముందే కన్నీరు వచ్చేస్తుంది. ఎందుకు? ఆ సమస్య మళ్ళీ ఏం చేస్తుంది? కృంగదీసేస్తుంది కాబట్టి. అదే కన్నీరు నువ్వు ప్రతిరోజు కార్చినట్లయితే, హల్లెలూయా. చూడండి, ఒక మాట రాయబడి ఉంటుంది, నీవు రోదన చేయు స్త్రీలను కనుగొనుడి అని ఒక మాట ఉంది. మనం ఎప్పుడు కూడా రోధించే వారుగా ఉండాలి. మన స్థితి మారాలంటే రోదన చేయాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనందరము కూడా ఈ చిన్న టెక్నిక్ మనం తెలుసుకోవాలి. ఏంటి? రోధించే ప్రార్థన మన స్థితిని ఏం చేస్తుందంట? మార్చేస్తా ఉంటుంది. ప్రార్థన నీ స్థితిని మారుస్తుంది, స్తుతి నీ పరిస్థితిని మారుస్తుంది, స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితుల్ని మారుస్తుంది. మార్చే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారే ఉన్నారు. కాబట్టి ఈ 10వ మాసములో మన స్థితిగతిని దేవుడే మార్చునుగాక. నీకున్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల్ని దేవుడే తొలగించునుగాక. నువ్వు దేని విషయంలో బాధపడతా ఉన్నావో ప్రతి బాధకు దేవుడు నీ అందరికీ కూడా నివారణ, సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము కలగజేయునుగాక. ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.